ఆడవాళ్ళకి నెలకి 1500. అది చెయ్యాలంటే ఆంధ్రానే అమ్మాలి.
హాయ్ అండి, అచ్చెన్నాయుడు గారు అన్ని పథకాలు అమలు చేసాం సూపర్ 6లో aada bidda nidhi పథకం మాత్రం నెలకు 1500 ఇవ్వలేకపోతున్నాం అని ఒక మాట చెప్పారు. మంత్రి అచ్చెన్నాయుడు గారు ఈ మాటలు కొంచెం అందరికీ నొప్పి కలిగించి ఉండొచ్చు, కానీ అదే నిజం. ఇటువంటి పథకాలు అమలు సాధ్యం కాదు అని చెప్పేసి ఆనాడు ఎన్నికలకు ముందు జగన్ ఆ రోజే చెప్పాడు. నాకు తెలిసి అచ్చెన్నాయుడు గారు మంచిదే చేశారు, అందరూ ఆయన్ని మెచ్చుకోవాలి, ధైర్యంగా నిజం చెప్పాడు. ఇలా ఉన్నది ఉన్నట్టు మాట్లాడే రాజకీయ నాయకుడి వల్ల కొంచెం మంచి జరుగుతానికి ఛాన్స్ ఉంటుంది, అందరూ ఆయనకు సపోర్ట్ చేయాలి. తెలుగుదేశం పార్టీలో అందరినీ తరిమి కొట్టినా సరే అచ్చెన్నాయుడు లాంటి నాయకుడు మాత్రం నిజం మాట్లాడే నాయకుడికి అందరూ సపోర్ట్ ఇవ్వాలి. ఎందుకంటే ఇలా చెప్పగలిగాడంటే ఎక్కడో మనం 5 కోట్ల ఆంధ్ర ప్రజలను అబద్ధపు హామీలతో చెప్పి మోసం చేసి గెలిచామనే బాధ ఆయనలో ఉండి ఉండొచ్చు. అమలు సాధ్యంగాని పథకాలతో 5 కోట్ల ప్రజలను మోసం చేయడం కంటే కూడా అచ్చెన్నాయుడు గారు తనను తాను మోసం చేసుకోవడమే కష్టంగా ఫీల్ అయ్యి ఉండవచ్చు. అందుకే ఇది మనసులోంచి బయటపడిపోయింది. చంద్రబాబు, నారా లోకేష్ లాంటి నాయకుల కంటే కూడా ఇలాంటి నిర్మోహమాటంగా నిజం చెప్పే ఒక బీసీ నాయకుడిని అచ్చెన్నాయుడు లేదా పవన్ కళ్యాణ్ లాంటి నిజాయితీ గల నాయకుల్ని ముఖ్యమంత్రిని చేస్తే అన్నీ ఫ్రీగా ఇవ్వకపోయినా కనీసం రాష్ట్రం అభివృద్ధి అయినా చెందుతుంది కొంచెమైనా. అచ్చెన్నాయుడు చెప్పిన దాంట్లో మరో విషయం కూడా ఆశ్చర్యం కలిగిస్తుంది.
ఏవైతే సూపర్ 6 ఇచ్చామో అన్నీ చేసాం, ఒక్కటే మిగిలిపోతుంది, ఆడవాళ్ళకి నెలకి 1500.
సూపర్ 6లో అన్నీ అమలు చేసామని చెప్పేసి నిజంగా అన్నీ అమలైనయా? మరి పబ్లిక్ టాక్లో అయితే కొన్ని పథకాలు అమలు కాలే, అసలు అమలే జరగడం లేదని చెప్పేసి అంటున్నారు. ఆంధ్రలో అన్ని పథకాల్లో కొర్రీలు పెట్టారు, సగం సగం చేశారని చెప్పేసి పబ్లిక్ టాక్. దీపం సగం, అమ్మఒడి చాలామందికి ఎగ్గొట్టారని, P4తో అనుసంధానం చేసిన పథకాలు అసలు ఎవరికి వస్తున్నాయో ఎవరికి రావట్లేదని అటు ప్రతిపక్షం ఇటు ప్రజల్లో కూడా కొంతమంది గగ్గోలు పెడుతున్నారు. అయినా టీడీపీ నాయకులను మెచ్చుకోవాలి. 5 కోట్ల మందిని ఏమార్చడం అంత మామూలు విషయం కాదు. నాయకుల్లో ఈ టాలెంట్ కూడా కొంచెం సన్మానం చేయవచ్చు. అదేదో సినిమాలో రజనీకాంత్ చెబుతాడు, మోసం చేసిన వాడికంటే కూడా మోసపోయిన వాడే తప్పు చేసినట్టు అని చెప్పేసి. అయినా 5 ఏళ్ళకు ఒకసారి మోసం జరుగుతూనే ఉంది. ఆ పార్టీ కాకపోతే ఈ పార్టీ ఏదో రకంగా రాజకీయ నాయకులు ఏదో దారిన దోచుకుంటూనే ఉన్నారు. ఆ దోచుకోవడానికి రకరకాల ప్లాన్స్ వేస్తూనే ఉన్నారు. ఎన్నికల్లో చెప్పిన పథకాలు అమలు చేయకపోతే ముఖ్యమంత్రి, ఎమ్మెల్యే పదవులు కూడా ఊడిపోయేలాంటి చట్టాలు ఏమన్నా రావాలని చెప్పేసి మనం అందరం కూడా పోరాటం చేయాలి. ఎన్నికల ముందు ఇలా అబద్ధపు మోసపూరిత పథకాలు చెబుతూనే ఉంటారు. ఎన్నికల తర్వాత పథకాలు అమలు చేయాలంటే మాత్రం రాష్ట్రం అమ్మాలి, దేశం తాకట్టు పెట్టాలి, ఖజానా ఖాళీ, అలాంటి చేతకాని మాటలు అన్నీ చెబుతూనే ఉంటారు. మనమంతా నోరు వెళ్ళబెట్టుకుని చూస్తూ ఉండడం తప్ప చేయగలిగింది ఏమీ ఉండదు. రాజకీయ నాయకులకి ఏముంది, వాళ్ళకేం పోయేది ఏమి ఉండదు. 10 తరాలకు సరిపడా దోచుకునే ఉంటారు. పొలాలు, స్థలాలు, ఆస్తులు, విదేశాల్లో పెట్టుబడులు. వారికి ఓడినా గెలిచినా కూడా రాజకీయ నాయకుల జీవితం హ్యాపీ లైఫ్. మీరు ఓటు వేసిన ఒక క్షణమే రాజు, కానీ 5 సంవత్సరాలు వాళ్ళు రాజులు. మీరు 5 సంవత్సరాల పాటు ఈ బాధలో పడతానే ఉండాల్సిందే. ధైర్యంగా ఇప్పటికైనా సరే మీ అభిప్రాయాన్ని మాటల రూపంలో కనీసం మాట్లాడండి, కనీసం కామెంట్ల రూపంలో తెలియజేస్తూ ఉండండి, సోషల్ మీడియాలో తెలియజేస్తూ ఉండండి. ఇది జరగలేదు అది జరగలేదు అని చెప్పేసి గగ్గోలు పెడతా ఉండాలి. అప్పుడే కొంచెమైనా మీ నాయకుల్లో మార్పు వస్తుంది. ఇది ఇప్పటి వరకు ఇలాంటి చట్టాల కోసం పోరాటాలు చేయండి. మీకోసం కాకపోయినా మీరు వచ్చే తరమైనా సరే కొంచెం బాగుపడడానికి ఛాన్స్ ఉంటుంది. నమస్తే.